అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. తెలంగాణలో కూడా ఆరు వారంటీలు ఇచ్చారు, ఆంధ్రాలో కూడా ఆరు వారంటీలు ఏడు వారంటీలు ఇస్తూ ఉన్నారు. సో ఫ్రీ బస్సు పెడతా ఉన్నారు, రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, పెన్షన్లు పెంచడం ఈ కార్యక్రమం జరుగుతుంది ఇది తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ. సో ఈ క్రమంలో దేశంలో ఇప్పటికే నలభై కోట్ల నుంచి అరవై కోట్ల మంది పేదలు ఉన్నారని, రేషన్ కార్డులకు సంబంధించి తీసుకున్నప్పుడు ఎనభై కోట్ల మంది పేదలు ఉన్నారని, ఇంకా అట్లా చూస్తే ఇంకా ఎక్కువ ఉన్నారని చెప్పేసి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. సో వాటికి సంబంధించి నేను ఇప్పుడు కొన్ని లెక్కలు చెప్తాను నేను మీకు. భారతదేశం వెలిగిపోతూ ఉందన్నారు, భారతదేశం నిజంగా అభివృద్ధి చెందిందని నేను అడుగుతా ఉన్నాను. తరులు టాప్ ఫైవ్ ఎకానమీస్లో భారతదేశం ఉందని లెక్కలు చెప్తా ఉన్నారు. సో భారతదేశం ప్రపంచ ఆకలి సూచీలో ఐదో స్థానంలో, నూట ఐదో స్థానంలో ఉంది. పర్యావరణ పనితీరులో నూట ఎనభై స్థానంలో ఉంది. మానవాభివృద్ధి సూచిలో నూట ముప్పై నాలుగో స్థానంలో ఉంది. పత్రికా స్వేచ్ఛలో నూట అరవై రెండో స్థానంలో ఉంది. ప్రపంచ శాంతిలో నూట పదహారో స్థానంలో ఉంది. అవినీతి అవగాహన సూచిలో తొంభై మూడో స్థానంలో ఉంది. కానీ పాలక వర్గాలు మాత్రం వీళ్ళు ఏం చెప్తున్నారండి, మేము ఈ దేశానికి సంబంధించి ఏదైతే ఉన్నదో టాప్ ఫోర్ ఎకానమీలో ఉన్నామని లెక్కలు చెప్తున్నారు. ధనికుల యొక్క అభివృద్ధి నమూనాని తీసుకొని వాళ్ళ వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ పెట్టుబడులు పెరగటాన్ని తీసుకొని, జిఎస్టీని తీసుకొని ఆ విధంగా వీళ్ళు లెక్కలు చెప్తూ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏకి కానీ లేకపోతే ఎన్డీఏ మిత్రపక్షాలకు సంబంధించి ఎంత చిత్తశుద్ధి ఉందనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సోదరులారా, సోదరీమణులారా, తెలుగుదేశం పార్టీ కూటమి పీ ఫోర్ అనేటువంటి ఒక, అంటే టీడీపీ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ అనే తెలుగుదేశం పార్టీ అంటే పీ ఫోర్ ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతోని ఈ కార్యక్రమాన్ని క్యాంపెయిన్ చేసి పెద్ద ఎత్తున మార్గదర్శకాలు విడుదల చేసి పేదల్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు చేపడతా ఉన్నారు. సో దానికి సంబంధించి ఏదైతే ఉన్నదో వీళ్ళు పేదల్ని, కొన్ని వర్గాల పేదల్ని దత్తత తీసుకొని ఆ కుటుంబాలని డెవలప్మెంట్ చేయటం అనేది దీంట్లో ప్రధానంగా కనపడతా ఉంది. సో సామాజిక ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటును అందించడం ఇది ప్రధానమైనటువంటి ఎజెండా. నూరు శాతం పేదరిక నిర్మూలన అనేది సో జీరో పావర్టీ ఎజెండాగా తీసుకున్నది. ఎజెండా మంచిది, ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తున్నాయి అనేది ప్రధానమైనది. సో దీని వెనక దాగినటువంటి నిజం ఏంటంటే పెద్దల పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. సో పీ ఫోర్ ప్రాజెక్ట్ కింద కేవలం పంతొమ్మిది పాయింట్ ఒకటి ఐదు లక్షల కుటుంబాలకు మాత్రమే పేదలుగా వీళ్ళు గుర్తించారు. అంటే ఎనభై ఏడు శాతం మంది అల్పాదాయ వర్గాలు, తక్కువ ఆదాయం కలిగిన వాళ్ళు ఈ బీపీఎల్ కింద రానట్టుగా ఇందులో మనకు చూపెడతా ఉంది. ఈ నమోదైనటువంటి మార్గదర్శకాలను మనం తీసుకున్నప్పుడు సో బంగారు కుటుంబాలు కేవలం అంటే దత్తత తీసుకునే కుటుంబాలు బంగారు కుటుంబాలు, అంటే దత్తత తీసుకు ఆయా కుటుంబాలకు సంబంధించి సో కేవలం అరవై తొమ్మిది అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై అంటే మొత్తం పేదల్లో ఒక్క శాతం కన్నా తక్కువ వీళ్ళని టేకిల్ చేసినారు, టేకప్ చేసినట్టుగా మనకి పీ ఫోర్ ద్వారా అర్థమవుతా ఉంది. సో అందుకోసం ఇందులో ప్రధానంగా మనం ఈ మార్గదర్శకాల సంఖ్య కేవలం ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. సో అంటే వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళు దత్తత తీసుకొని పీ ఫోర్ కింద పీ ఫోర్ వాళ్ళని పెట్టుబడిదారుల్ని, ధనవంతుల్ని టేకప్ చేశారు. ఈ ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు మంది వీళ్ళు పంతొమ్మిది పాయింట్ ఒకటి ఐదు లక్షల కుటుంబాలని దత్తత తీసుకుంటారు. ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు మంది పంతొమ్మిది లక్షల పదిహేను వేల మందిని వీళ్ళు టేకప్ చేసుకుంటారు. వాళ్ళని అభివృద్ధి చేసే కార్యక్రమం ఫస్ట్ ఫేజ్లో నడుస్తుంది. సో ఈ పీ ఫోర్ పేదలు ఎంతమందికి మేలు చేకూరుతుందనే దానికి సంబంధించి ఏం బేసిక్ తీసుకుంటారనే దాన్ని బట్టి దానికి సంబంధించింది లేదు. కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ అంటే షో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు. ఈ సిఎస్ఆర్ ఫండ్స్ని గతంలో ఎన్జిఓల ద్వారా దీన్ని ఖర్చు చేసేవాళ్ళు. జనరల్గా ఒక కంపెనీ డెవలప్మెంట్ అయినప్పుడు ఒక కోటి రూపాయలు ఆ ప్రాంతంలో సంపాదించినప్పుడు త్రీ పర్సెంట్ అంటే త్రీ ల్యాక్స్ దాకా, three lakhs to four lakhs ఖర్చు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అవి బీజేపీ ప్రభుత్వం, నేను చివరిలో చెప్తాను ఈ ఈ చెప్పిన తర్వాత సిఎస్ఆర్కి సంబంధించి ఆ బాధ్యత ఎన్జిఓలకు అప్పచెప్పి ఎన్జిఓల ద్వారా ఖర్చు చేసేవాళ్ళు, వాళ్ళు కానీ వాళ్ళు ఎన్జిఓలకు అప్పచెప్పి కానీ ఇది పరిస్థితి ఉండేది. సో ఈ కంపెనీలు రెండు వేల పదమూడు చట్టం ప్రకారం చూసుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి రెండు శాతం సిఎస్ఆర్ కా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆరోగ్యం, విద్య, పర్యావరణం, నైపుణ్య అభివృద్ధి వంటి వివిధ రంగాల్లో వీళ్ళు పనిచేస్తారు వాళ్ళ ప్రజల అభివృద్ధి కోసం, ఆ ప్రాంత ప్రజల కోసం. ఏడు వేల కోట్ల కంపెనీలు ఏడు వేల కోట్లు ఈ కంపెనీలు ఖర్చు చేస్తున్నట్టుగా ఇప్పటికీ అదే పనిగా పీ ఫోర్ కింద చేర్చి, అంటే సిఎస్ఆర్ని పీ ఫోర్ కింద రాజకీయ ఎజెండాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చినట్టుగా మనకు అర్థమవుతోంది. పేదల ఆరోగ్యం, విద్య, వైద్యం, నైపుణ్యాభివృద్ధి, ఇతర సంక్షేమ అవసరాలను చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. కానీ ఇది వీళ్ళ కింద సిఎస్ఆర్ కింద నెట్టేస్తూ ఉన్నారు. ఆ బాధ్యత నుంచి తప్పించుకొని పీ ఫోర్ పేరిట కార్పొరేట్ సంస్థలు, వ్యక్తులు దీన్ని ప్రభుత్వం అప్పగించి అప్పగించాలని చూడటం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అనేది మనకు అర్థమవుతుంది. పేదల ఆర్థిక చేయూతనిచ్చే సంక్షేమ పథకాలు మంగళం పాడటం తప్ప మరొకటి కాదు. సో ఈ పీ ఫోర్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పేదలు పేదలకు ధనవంతులు సహాయం చేయటం. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతుందో ప్రైవేటీకరణ విధానాల ఫలితంగా ఆ ప్రయోజనం పొందిన పెట్టుబడిదారులు మార్గదర్శకులుగా పిలవటం, సూపర్ సిక్స్ వాగ్దానాలను మర్చిపోవటం అని చెప్తా ఉంది అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ. సో ఇందులో ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలతో పాటు ఇటీవల వై అంటే నవరత్నాలు ఇట్లా పథకాలను కూడా పక్కన పెట్టేసి వాళ్ళ ఒక ఏదైతే ఉన్నదో ఎన్డీఏ ఫ్రంట్ లాగా అక్కడ మన టీడీపీ ఫ్యానల్ లాగా, టీడీపీ కూటమిలాగా మనకి ఇక్కడ కనపడతా ఉన్నది. సో దీని ఫలితాలు ఎట్లుంటాయనే దాని మీద ప్రశ్నార్థకం ఉన్నది. సో ఇటువంటి కార్యక్రమాల అమలుకు స్వతంత్ర ట్రస్టుల ద్వారా పారదర్శక ఆడిటింగ్తో ప్రభుత్వ భాగస్వామ్యంతో పర్యవేక్షణ చేస్తే ఎన్జిఓలకి ఇస్తే సరిపోతుంది. సూపర్ సిక్స్ నినాదం అట్లనే ఉన్నది. ఆత్మాభిమానాన్ని కార్పొరేట్ల దగ్గర తాకట్టు పెట్టినట్టుగా చేస్తూ ఉన్నారు. సో తాము చెప్పినటువంటి రాజకీయ పక్షాల ఓటు వేయాలని కార్పొరేట్ సంస్థలు పేదలపై ఒత్తిడి తేవచ్చు. అదే జరిగితే ప్రజాస్వామ్యం మంటగలిసిపోతుంది. కార్పొరేట్లు ఎవరిని తలుచుకుంటే వారిని అధికారంలో కూర్చోబెట్టగలిగితే ఇది కార్యక్రమంగా మనకు కనపడతా ఉంది. ఏదైతే ఉందో సిఎస్ఆర్, కార్పొరేట్ సామాజిక బాధ్యత, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉన్నదో ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి ఇంతకుముందు ఎన్జిఓల ద్వారా చేయించేది, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ద్వారా, స్వచ్ఛంద సంస్థల ద్వారా. సో ఇప్పుడు ఎవడికి వాడు ట్రస్ట్లు పెట్టుకొని లక్షల కోట్లు ఎగనామా పెడతా ఉన్నారు. వాళ్ళు రూపాయి పనిచేసి లక్ష రూపాయలు చూపిస్తున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తాం. ఇది చూడాల్సినటువంటి బాధ్యత అటు NDA కూటమి మీద, ఇటు తెలుగుదేశం పార్టీ మీద ఉంది. సో కేంద్రంలో అధికారంలోకి రాగానే నిజమైనటువంటి ప్రభుత్వానికి, దేశానికి వ్యతిరేకంగా చేసేటువంటి వాటి మీద మేము కాదని అంటలేదులే, కానీ ఎన్జిఓల్ని ముస్లిం సంస్థలు ఉంటే వాళ్ళు ఏదో టెర్రరిస్టులు తయారు చేసేవాళ్ళలాగా, క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ఉంటే, మిషనరీస్ ఉంటే వాళ్ళు మత వ్యాప్తి కోసమే పనిచేస్తున్నట్టుగా ఆ పేరుతోని బీజేపీ వచ్చిన తర్వాత సర్వనాశనం దుంపనాశనం చేసినటువంటి చరిత్ర, ప్రత్యేకత, ఆ డిజిగ్నేషను బీజేపీకి దక్కుతుంది. ఎందుకంటే ఎన్జిఓస్ ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ పథకాలు వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అందితే కటకట, కానీ అందనటువంటి ప్రాంతాలు ఏదైతే వాటికి ఎన్జిఓస్ ద్వారా ప్రభుత్వం పర్యవేక్షణలో సిఎస్ఆర్ ఫండ్స్, సోషల్ కార్పొరేట్ సామాజిక బాధ్యత, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉన్నదో దాన్ని చూ పర్యవేక్షణతోని పనులు చేయించాల్సినటువంటి బాధ్యత గత ప్రభుత్వాలు చేసిన ప్రపంచవ్యాప్తంగా అదే ట్రెండ్ నడుస్తూ ఉంది. సో వాళ్ళ ప్రభుత్వ పర్యవేక్షణ చేసుకుంటూ వాళ్ళతో పనిచే అభివృద్ధికి బాటలు వేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. సో అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య ఎన్జిఓస్, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ అంటే స్వచ్ఛంద సంస్థలు, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ ఏ పేరుతో పిలిచినా వీళ్ళదే బాధ్యత ఉంటుంది. కానీ సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైతుందో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ జనరల్గా ఎన్జిఓస్ ద్వారా ఖర్చు చేసేది, వాళ్ళకి ట్రస్ట్ ఉంటే ఆ పేరుతో ఖర్చు చేస్తారు. కానీ ఆ ఫండ్స్ని పీ ఫోర్ పేరుతో పెట్టి సిఎస్ఆర్ ఫండ్స్ అవి వాళ్ళ అకౌంట్లో వేసుకోవాలని చూస్తూ ఉన్నారు. ఎన్డీఏకి ఆ అర్హత సచ్చినా లేదని నేను చెప్పగలను. ఉన్నటువంటి దేశంలో సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎన్జిఓస్ని కాలగర్భంలో కలిసివేయడానికి తొక్కేసినటువంటి నీచ నికృష్టమైనటువంటి చరిత్ర బీజేపీకి తప్ప మరెవరికి లేదు. ప్రపంచవ్యాప్తంగా ఎన్జిఓస్ ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్జిఓస్ ఉంటే రకరకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టి సర్వనాశనం దుంపనాశనం చేసినటువంటి చరిత్ర బీజేపీకి తప్ప మరొకటి లేదు. ఆర్ఎస్ఎస్ఏ పెద్ద సం స్వచ్ఛంద సంస్థ, దానికి ఆరు లక్షల మందో పది లక్షల మందో వాలంటీర్లు ఉన్నారు. ఆ ఒక్క సంస్థతోని వ్యవస్థ అంతా నడుస్తుంది అనేది రాజకీయాలు, సోషల్ సర్వీస్ని రాజకీయాలు పులిమినటువంటి చరిత్ర, అటువంటి క్రెడిబిలిటీ అంత నికృష్టమైనటువంటి బీజేపీకి దక్కుతుంది దక్కుతుంది తప్ప మరొకళ్ళ కాదు అనేది చేసుకున్నాను. సిఎస్ఆర్ ఫండ్స్కి బీజేపీకి ఏం సంబంధము? సిఎస్ఆర్ ఫండ్కి సి దానికి ఏదైతే ఉన్నదో ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం అర్థం కాదు. ప్రభుత్వాలు పెట్టుబడిదారులకి పగ్గ ఏదైతే ఉన్నదో రెడ్ కార్పెట్లు వేస్తూ పన్నుల ఎగవేతకి మార్గాలు చేస్తున్నాయి తప్ప సిఎస్ఆర్ ఫండ్ ఒక కోటి రూపాయలు సంపాదించినప్పుడు ఒక టూ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ దాకా సిఎస్ఆర్ ఫండ్స్ అలాట్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత వాటిని ప్రజల కోసం, ఆయా ప్రాంత ప్రజల కోసం, అభివృద్ధి కోసం ఆ విధంగా బాటలు వేయాల్సినటువంటి కార్యక్రమాన్ని చేపట్టాల్సినటువంటి ఈ అధికార పార్టీ సో సిఎస్ఆర్ ఫండ్స్ని ఆ విధంగా కాకుండా సో ఇబ్బందులు గురి చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నైతిక హక్కు లేదు ఎన్డీఏకి, NDA కూటమికి సంబంధించి పీ సిఎస్ఆర్ ఫండ్స్ని పీ ఫోర్ పేరుతోని వాళ్ళు ఎంతమంది సిఎస్ఆర్ ఫండ్స్ని పీ ఫోర్ పేరుతోని ఎన్ని కుటుంబాలండి అవి ఆరు వేల అరవై అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కుటుంబాలని ఐదు వేల మూడు వందల అరవై ఐదు మంది దత్తత తీసుకుంటారని చెప్తా ఉన్నారు. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సిఎస్ఆర్ ఫండ్స్ అది గతంలో జరిగాయి, ఎన్జిఓస్ ద్వారా జరుగుతూనే ఉన్నాయి. సో ఎవరికో ట్రస్టులు పెట్టుకొని ఎవరికో డబ్బులు నూకే ఒక కార్యక్రమం ఒకటి తప్పితే, సో ఈ పీ పేరుతో నిజంగా అభివృద్ధి జరుగుతుందా? మరి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్సా, పిల్లల చదువులకు సంబంధించి వీళ్ళు ఏం చేస్తారనేది ప్రశ్నార్థకంగా ఉన్నది. సో ఈ రాజకీయ క్రీడలో సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా వాళ్ళ అకౌంట్లు వేసుకునేటట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు కనిపిస్తూ ఉంది. అసలు సిఎస్ఆర్ ఫండ్స్కి పీకే పీ ఫోర్కి సంబంధం ఏందో అర్థం కాదు. ఎందుకంటే ఎన్జిఓస్తో పని చేయించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. సో డైరెక్ట్గా మరి పార్టీ ఫండో లేకపోతే గవర్నమెంట్ ఫండ్లో వేయించుకొని పని చేయించుకోండి. సో ఎవడు చేసే పని ఆడు చేయాలి, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడి చేయాలి, యజమాని పని యజమాని చేయాలి. కానీ ఎవరి పని వాళ్ళు చేయకుండా ఎన్జిఓస్ చేసే పని కూడా పాలక ప్రభుత్వాలు ఒక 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 కేంద్రంలో ఉన్న పార్టీ ఏమో వాటిని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది, వీళ్ళేమో వాళ్ళు చేసే పనిని వీళ్ళ అకౌంట్లు వేసుకునే ప్రయత్నం ఇంకొకటి చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా దేశాన్ని ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటుంది తెలుగుదేశం టీడీపీ కానీ, అదేవిధంగా బీజేపీ కానీ, వాళ్ళ NDA కూటమి కానీ ప్రశ్నార్థకంగా ఉంది. అట్లా చెప్పాల్సి వస్తే బీజేపీకి సిఎస్ఆర్ ఫండ్ ఖర్చు చేసేటువంటి లేదా ఖర్చు చేయించేటువంటి నైతిక అర్హత ఉందా అనేది ఇక్కడ నేను అడుగుతా ఉన్నాను. ఎవరైనా పని చేసుకొని వస్తే తర్వాత బిల్లు చేసేటువంటి ఒక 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 రకమైనటువంటి అవినీతి కల్చర్ ఈ ఎన్జిఓస్ వ్యవహారాలకు సంబంధించినది, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి. వీటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కూడా అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. ఎన్జిఓస్ని ఇబ్బందులు గురి చేసిన దాంట్లో బీజేపీ పాత్ర ఉన్నదనేది నేను ప్రధానంగా తెలియజేసుకుంటాను. అది కావాలని చేసినా, తెలిసి చేసినా, తెలియజేసినా ఆ నష్టం చేసింది మాత్రం బీజేపీ పార్టీ అనేది తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.